అందరికీ నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. ముందుగా మీ అందరి కోసం ఒక పాట. అదేంటంటే, కోదండరాముని చూడు కోరింది ఇచ్చేటివాడు, ఆ సుందరాంగుని చూడు మా తల్లి సీతమ్మ జోడు, అందాలన్నీ చూడ కళ్ళు చాలకుంటే నా మనస్సుతో చూడు చూడయ్యో ఆ రూపం అపురూపం నిలపాలో గుండె లోపల. ఆర్పి పట్నాయక్ చాలా ఇష్టంగా అందంగా వాడిన పాట ఈ పాట. అయితే ఈ పాట ఇప్పుడు ఎందుకు వాడిన అంటే మీకు చెప్తా, అంతకన్నా ముందు ఇంకో ముచ్చట. అదేంటంటే, హనుమంతుడు సీత జాడ తెలుసుకొని వచ్చిన తర్వాత ఇక పారి పారి లంకలో ఉంది సీత, అందరం కలిసిపోయి సీతమ్మని తీసుకొద్దామని చెప్పేసి అందరూ ఆ అడిగి పోతారు. రామేశ్వరం ఇప్పుడు ఏదైతే తమిళనాడులో ఉందో ఒడ్డుకు పోతారు. ఆడికెళ్ళి ఎట్లా పోవాలంటే ఇక వేరే మార్గం లేదు, వారధి కట్టాలని చెప్పేసి జాంబవంతుడు చెప్తాడు. మరి ఆ వారధి కట్టాలంటే ఎట్లా కట్టాలని చెప్పేసి రాళ్ళు చేస్తారు, వేస్తూ ఉంటారు. సముద్రం ఉప్పొంగుతూ ఉంటది. ఉప్పొంగుతుంటే వారధి కట్టనికే వీలు కాదు. చల్ మొక్కుతాడు నా రాముడు, అరే అట్లా కాదు పోయి నేను వదలు పోవాలి, లంక పోవాలి, సముద్రం వారధి కట్టాలి, సముద్రం దాటాలి, సీతమ్మని తీసుకొచ్చుకోవాలి అని మొక్కినా కూడా సముద్రుడు కుజ్బిన ఇవన్నీ మన దగ్గర నడివే అని చెప్పేసి ఉప్పొంగుతూ ఉంటాడు. చల్ ఏం సంగతి అని చెప్పేసి బాణం తీసి ఇట్లా ఉంటుంది కదా మన కోదండం, రాముడు విల్లు తీసి ఇట్లా ఒక్కసారి ఇట్లా ఆ వింటినారు ఇట్లా సవరిస్తే సముద్రం అల్లకల్లోలం అయిపోయి బయటకు వచ్చి, అయ్యా నీ బాంచన్ రామయ్య ఏదో తెలవక చేసిన ఏం కావాలని అడుగు అని చెప్పేసి ఇట్లా మోకరిల్లుతుంది. అప్పుడు నేను వారధి కట్టుకోవాలి పోయి పూలు కట్టాలి, అవతలకు పోవాలి, లంకల సీత ముందు తెచ్చుకోవాలంటే సరే కట్టుకోవాలని చెప్పేసి ఇస్తాడు, అయిపోతుంది. ఇది రామాయణంలో జరిగిన కథ. ఇంత ముందుకు వాడిన పాట ఎందుకు, ఆ పాట ఎందుకు వాడినా, ఈ కథ ఈ కథ ఎందుకు చెప్పినా అని మీకు తెలవాలంటే ముందుగా చాలా ఇంట్రెస్టింగ్ విషయం చెప్పబోతున్నా. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియో లైక్ కొట్టండి, షేర్ చేయండి వీడియో మీకు నచ్చితే. కోదండరాముడు విల్లు ఎక్కువ పెట్టిండు. మళ్ళీ ఈయనండి, మళ్ళీ చెప్తున్నా, కోదండరాముడు విల్లు ఎక్కువ పెట్టిండు. ఎవరి మీద ఎక్కువ పెట్టిండయా అంటే congress party మీద ఎక్కువ పెట్టిండు, రేవంత్ రెడ్డి మీద ఎక్కువ పెట్టిండు. ఎందుకంటే వాళ్ళిద్దరిని నమ్మే ఆ కోదండరాముడు కాదు, Kodanda Ramareddy sir, professor Kodanda Ramareddy sir Telangana ఉద్యమంలో జేఏసీ నాయకునిగా ముందుండి ఉద్యమాన్ని కొంత గైడ్ చేసిన వ్యక్తి. ఆయన congress party మీద విల్లు ఎక్కువ పెట్టిండు, అలిగిండు, అసమ్మతి రాగం వినిపిస్తా ఉన్నాడు. ఏమంటున్నాడంటే ఒకసారి మీరు వినండి, ఆయన ఏమంటున్నాడో మీ మీ చెవులతో మీరే వింటే దాని గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాం.
అంశాల కోసం మేము పొత్తు పెట్టుకున్నాం. ఒకటి, నిరంకుశ పాలన అంతమై ప్రజాస్వామిక పాలన రావాలని, అది జరిగింది. ఆ
ఆ నిరంకుశ పాలన అంతమై ప్రజాస్వామిక పాలన రావాలని అది జరిగింది. అంటే ప్రజాస్వామిక పాలన అంటే ఏంటిది? కాంగ్రెస్ పాలన రావాలని ఈయన కోరుకొని కాంగ్రెస్ పార్టీతోని పొత్తు పెట్టుకున్నారట. ఆ ప్రజాస్వామిక పాలన వచ్చిందట. మరి ఇప్పుడు ఏమైంది, ఎందుకు కలిగింది, ఇప్పుడు ఏమంటుండంటే
మార్పు అయితే జరిగింది. రెండవది చాలా కీలకమైన అంశం ఏంటంటే
కీలకమైన అంశం, ఎవరికి కీలకమైన అంశం అంటే సార్కు కీలకమైన అంశం. అది సారు పదవికి వచ్చేసరికి, సారు పార్టీకి వచ్చేసరికి, తెలంగాణ జనసమితికి వచ్చేసరికి కీలకమైన అంశం. అంశం ఏందో చెప్తాడు ఆయన, చెప్తాడు వినండి.
ఉద్యమ ఆకాంక్షలు అమలు కావాలనేది ఆ విషయం మీద మేము ప్రభుత్వంతో మాట్లాడుతూ ఉన్నాం. మూడవది ఏంటంటే మాకు భాగస్వామ్యం, మేము అన్ని విధాలుగా సహకరించినాం కాబట్టి మాకు కొంత భాగస్వామ్యం కల్పించమని.
ఇది సారీ భాగస్వామ్యం.
ఇంత పెద్ద గవర్నమెంట్ లో
ఇంత పెద్ద గవర్నమెంట్ లో జన తెలంగాణ జన సమితికి భాగస్వామ్యం కల్పించమని మూడో అంశం, ముఖ్యమైన మూడో అంశం సారు అడుగుతా ఉన్నాడు.
మేము చిన్న అవకాశాన్ని కోరుతున్నాం, ఆ అవకాశం కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఇది మేము కోరుతున్నవి ప్రధానంగా. ఇవి సాధన కోసం మేము తప్పనిసరిగా కలిసి పనిచేయాలనేదే మా ఆకాంక్ష. కానీ సభ్యుల్లో ఏంది, మనకు ఏ రకంగా కూడా అవకాశం కలిగించట్లేదు కదా, మరి ఎంతకాలం ఇది ఇట్లా ఉంటది, సగం పాలన అయిపోయింది, ఇంకా సగమే కదా ఉన్నది ప్రభుత్వ టర్ము అనేది అందరిలో ఒక ఆవేదన ఉంది. చాలా తీవ్రమైన అసంతృప్తి ఉంది.
రైట్, అర్థమైందా? ఆ బాణం ఏందో అర్థమైందా? రెండు మేము ప్రభుత్వంలో భాగం కావాలి, చిన్న వంతుగా మా వంతు పాలన మేము చేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. అందుకే మీకు సహకరించినాం, అందుకే మీకు ఎన్నికలలో ఓట్లలో ప్రచారం చేసినాం. గత బీఆర్ఎస్ పార్టీ మీద, బీఆర్ఎస్ ప్రభుత్వం మీద, కేసీఆర్ మీద ఉన్నాయి లేనివి లేనివి పోని మసిపూసి మారేడుకాయ చేసి జనాలను నమ్మిస్తేందుకు కథలు పడ్డాం. ఇప్పుడు మరి మాకేమో మీరు రెండేళ్ళు దాటిపోయింది, మమ్మల్ని దేక్తనే దేక్తలేరు, చిన్న చూపు చూస్తూ ఉన్నారు, ప్రభుత్వంలో మమ్మల్ని భాగం కానిస్తలేరు అని చెప్పేసి ఈయన ఆశని, ఈయన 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 మనసులో ఉన్న కోరికని మా క్యాడర్ అసంతృప్తి ఉందని చెప్పేసి చెప్తా ఉన్నాడు కోదండరాం సార్. మరి ఏం చేస్తారంట? మా ఆకాంక్ష మేము కలిసి పనిచేయాలనే ఉంది, కానీ మీరు ఇట్లా చేస్తా ఉన్నారు, మరి ఇంకా మూడేళ్ళే ఉంది, మరి ఏం చేయబోతున్నాం అని చెప్పేసి ఇండైరెక్ట్ గా హింట్ ఇస్తా ఉన్నాడు. చెప్పినా కదా, కోదండరాముడు వీళ్ళు ఎక్కువ పెడతా ఉన్నాడు congress party మీద. ఇంకే మహా అంటే మున్సిపల్ ఎన్నికల దాకా చూస్తాడు. మున్సిపల్ ఎన్నికల్లో కనుక ఆ తెలంగాణ జనసమితికి టీజేఎస్ కి కొన్ని సీట్లు ఇచ్చి బహిరంగంగా ప్రకటించి మద్దతు ఇచ్చి గెలిపిస్తేనేమో సార్ చల్లగానే ఉంటాడు, ఊకుంటాడు. ఎందుకంటే ఓ పది ఇరవై మందినన్నా కార్పొరేటర్లను చేసుకోవాలి, ఆ కార్పొరేటర్ చేసుకోవాలి కాబట్టి పది ఇరవై మందినన్నా మాకు ఇవ్వండి అని చెప్పేసి అడిగే ప్రయత్నంలో భాగంగానే ఇది చిన్న హింటు, హెచ్చరిక అన్నట్టు. ఈ హెచ్చరిక కనుక రేవంత్ రెడ్డి లేకపోతే పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ అర్థం చేసుకొని రావయ్య కోదండరాముడు రావయ్య అని చెప్పేసి కుసబెట్టి మంచిగా పూలదండ వేసి బొకే ఇచ్చి ఆ ఇది స్నేహపూర్వక భేటీ, మర్యాదపూర్వక భేటీ, తేనీటి విందు అని కొన్ని రకరకాల పేర్లు ఉంటాయి కదా, ఆ పేరు పెట్టి సార్ను కూర్చోబెట్టి కొన్ని ఏదో కొన్ని సీట్లు ఇచ్చినట్టు వేసి చేస్తేనేమో ఈ ఆకాంక్షను కొనసాగిస్తాడు, అంటే కలిసి పనిచేసే ఆకాంక్షను కొనసాగిస్తాడు. లేకపోతే మద్దతు ఉపసంహరించుకుంటాడు. మిత్రపక్షంగా ఉన్నటువంటి జనసమితి రేపు ప్రతిపక్షంగా మారుతుంది, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతుంది, కొట్లాడుతుంది. ఇంకేమేం చేయబోతా ఉన్నారు అంటే ఇప్పుడు ఇప్పటికే దూరం దూరం ఉంటారు కొంత కార్యక్రమాల్లో పాల్గొనకుండా. అంటే తెలంగాణ ఉద్యమంలో కీలకంగా ఉన్న వ్యక్తి తెలంగాణ వచ్చిన తర్వాత కొన్ని ఆశలు, ఆశయాలు, కోరికలు, ఆకాంక్షలు గత ప్రభుత్వంలో ఆయన ఆకాంక్షలు నెరవేరలేదు కాబట్టి ఆ గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసి ఆ ఏమంటారు ఆ congress party అధిష్టానంతో కూర్చొని కాంగ్రెస్ పార్టీకి ఆ ఎన్నికల ఎజెండా మేనిఫెస్టో తయారు చేసే భాగంగా సహకరించి ఆ పార్టీని బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ ప్రభుత్వంలో భాగమైదామని చూసిండు. కానీ రెండేళ్లు దాటిపోయింది, దేకలే దేకలేడు కదా. కలమాకు మన కూరల కలమాకు ఉంటుంది కదా, పానకంలో పుడకని తీసేసినట్టు, ఆ మన కూరల కలమాకుని తీసేసినట్టు అట్లా తీసేస్తున్నారు ఇప్పుడు సార్ని. సార్ని ఎవరిని, కోదండరాం సార్ని, ఆ పార్టీని, జనసేన సమితిని. అందుకే ఇప్పుడు కడుపు మసులుతా ఉన్నది. అందుకే ఏం చేయాలో తెలియక మెల్లగా బాణాలు ఇడుస్తా ఉన్నాడు. సార్ ఎట్లుంటారు, ముత్యాలు మన పుట్నాలు ఇడిచినట్టు ఇడుస్తారు మాటలు. సో అట్లాంటి పుట్నాల మాటలను మెల్లగా ఇడుస్తున్నాడు. ఒక ఛానల్తో మాట్లాడుకుంటా ఇడిచిండు. మరి పుట్నాల మాటలు రేవంత్ రెడ్డి చెవులను, congress party చెవులను, పిసిసి మహేష్ గౌడ్ చెవులను, లేకపోతే మా ఉప ముఖ్యమంత్రి భట్టి చెవులను, అధిష్టానం చెవులను వడి ఈయనకు మెల్లగా ఏదో దువ్విరు అనుకో, ఏం కదా ఆకాంక్షను కొనసాగిస్తాడు. ప్రభుత్వంతో కలిసి పనిచేయాలనే ఆకాంక్ష ఉంది కదా, అదే ఏదైతుందో దాన్ని కొనసాగిస్తాడు. లేకపోతే మేము ఖచ్చితంగా ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం, ప్రశ్నిస్తాం రేపు రేపు అని చెప్పేసి మాట్లాడతారు అన్నట్టు. సో ఇది కోదండరాం సార్ ముచ్చట. ఈయన ఆకాంక్షలు ఏందో, మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేస్తాం, ఇంకా ఆ ప్రతిభ దాన్ని ఏమంటారు, అధికార పక్షం కాంగ్రెస్ పార్టీతో నీ పొత్తు ఉండాలన్నా ఉండొద్దా, ఇంకా నిర్ణయం తీసుకోవాలంటే నిర్ణయం తీసుకున్నది ఈయన కాదు, ఆయన తీసుకోవాలి. వాళ్ళు సీట్లు ఇస్తాం, మేము కొన్ని చోట్ల మద్దతు ఇస్తామంటే నిర్ణయం తీసుకుంటాడు, పోటీ చేస్తాడు. లేకపోతే సొంతంగానే పోటీ చేస్తాడు. ఇక దాని రిజల్ట్ గురించి నేను మాట్లాడే అది అవసరం లేదు. ఇక ఫోన్ ట్యాపింగ్ విషయంలో కానీ, సింగరేణి స్కామ్ విషయంలో కానీ కూడా కొన్ని పుట్నాలు ఇచ్చిండు సారు, కొన్ని పుట్నాలు ఇచ్చిండు. దాని గురించి ఇంకా రేపు రేపు ఇంకా కొన్ని విషయాలు మాట్లాడే అవకాశం ఉంది. ఇవి congress party కానీ రేవంత్ రెడ్డి కానీ ఇదే తరహా కొనసాగిస్తే కోదండరాం సారు బాణం ఎక్కువ పెడతాడు. మళ్ళా అప్పుడు కేసీఆర్ మీద వేసినటువంటి బాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రేవంత్ సార్ మీద కూడా వేస్తాడు, congress party మీద కూడా వేస్తాడు. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు రాబోయే ఒకవేళ అసెంబ్లీ ఎన్నికలు వస్తే congress party మీద ఎవరైనా బాణాలు వేయాలన్నా అని చూస్తే ఎవరు వేయాల్సిన అవసరం లేదు. congress party సొంతంగా బాణాలు వేసుకొని కూర్చుకొని కూలిపోయేందుకు, ప్రభుత్వం పడిపోయేందుకు చాలా బాణాలు తయారు చేసుకొని పెట్టుకున్నది. దానికి అదనంగా కోదండరెడ్డి సార్ లాంటి వాళ్ళు కూడా బాణాలు వేసిరనుకో, గతంలో విద్యార్థులు ఉద్యోగులు నమ్మిరు, నమ్మి కోదండరామరెడ్డి సార్ మాటలు నమ్మి ఈయన కోదండరెడ్డి సారే, కోదండరెడ్డి ఆయన గతంలో నేను ఒకసారి ఒక ఛానల్లో పనిచేసిన సందర్భంలో న్యూస్ లైన్ అనే ఛానల్ ఇంటర్వ్యూలో మాట్లాడుతుంటే, సరే మీరు కోదండరామరెడ్డి అంటే నన్ను పంజాని విలువ, కుక్కని విలువ, కోదండరామరెడ్డి అని ఎట్లా పిలుస్తావు, కోదండరామని విలువ అని చెప్పేసి అన్నాడు. ప్రమాణ స్వీకారం చేసినాడు మళ్ళా కోదండరామరెడ్డి అని నేను అని చేసిండు. అందుకే కోదండరామరెడ్డి అని ప్రస్తావిస్తున్న సార్ పేరు. ఆ కోదండరామరెడ్డి సారు కనుక మళ్ళీ అప్పుడు ఎట్లయితే నిరుద్యోగులను యువతను నమ్మించిండో ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కూడా కొంత ఫైర్లో ఉన్నారు. ఇక వాళ్ళ కోదండరామరెడ్డి సార్ వాళ్ళ వెనకంగా వాళ్ళ ముందలంగా కూడా నిలబడితే మళ్ళీ ఈ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ గవే శంకరగిరి మాన్యాలు అంటారు కదా, అవి తప్పదు. సో కోదండరామరెడ్డి బాణాలు తయారు చేసుకుంటున్నాడు, తీరులు ఇడుస్తాడు. ఇక కోదండం తయారు చేసుకున్నాడు. ఇక మీరు congress party మున్సిపల్ ఎన్నికలలో పొత్తు పెట్టుకొని ఒక ఇరవై ముప్పై సీట్లు ఇస్తారా, ఏం చేసుకుంటారు, కోదండరామరెడ్డితోని బాణాలు ఇడిపించుకుంటారా అనేది ఇక congress party వాళ్ళ ఇష్టం. ఈ వీడియో మీకు నచ్చితే, నేను చెప్పిన విధానం నచ్చితే, నేను చెప్పిన పాయింట్లు కరెక్ట్ అని మీకు అనిపిస్తే ఈ వీడియో మరింత మందికి షేర్ చేయండి, లైక్ కొట్టండి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను మీ ప్రవీణ్ సుంకరి. Thank you.